Good morning friends. YouTubeలో వీడియోలు చేయటం అంటే అంత సులువైన పని కాదు. పాటలకు స్టెప్పులు వేయాలన్నా, ఎంటర్టైన్మెంట్ చేయాలన్నా, ఏదైనా చెప్పాలన్నా, ఎదుటి వాళ్ళని మెప్పించాలంటే చాలా కష్టంతో కూడిన పని. చాలామంది అనుకుంటారు YouTubeలో వీడియోలు చేస్తారు, వీళ్ళకి తొందరగా డబ్బులు వస్తాయి అది ఇది అనుకుంటారు. చేయలేదండి, అది కొద్ది మందికి అవకాశాలు దొరుకుతాయి, చాలామందికి చాలా కష్టపడతారు. మనం ఇప్పుడు ఈరోజు నేను రోజు ఊరికి 4 కిలోమీటర్ల దూరం పోయి నేను వీడియోలు చేస్తాను. బండి పెట్రోల్ ఖర్చు ఎంత అయితే చూడండి, ఎండకు రిసుగ్గా ఉంటుంది, ఒక్కసారి మంచినీళ్ళు తప్పిపోతాయి. అంత కష్టపడి అంత దూరం పోయి మన వాటర్ బాటిల్ కానీ తీసుకుపోకపోతే ఆ వీడియో కరెక్ట్గా క్లారిటీ రాదు. ఎందుకంటే మనం కరెక్ట్గా చెప్పలేము. నేను నిన్న ఒక వీడియో చేశాను, ఎండకు ఎర్రటెండలో పోయాను, ఒకసారి వీడియో మొదలు పెట్టాను, అక్కడ వేరే వాళ్ళ పొలానికి కంచేస్తా అక్కడ డిస్టర్బెన్స్ అయిపోయింది. సరే ఇంకోసారి పోయి చెట్టు కింద వీడియో మొదలుపెట్టాను, అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చి పలకరించారు. ఆ కంటెంట్ అనేది ఆలోచన తప్పిపోయింది. అంటే మేము ముందుగా స్క్రిప్ట్ రాసుకోను, మనం జనరల్గా చెప్పాలనుకునేది మాట మొదలు పెడితే ఇప్పుడు ఎలా చెప్తున్నా అలా చెప్పేస్తుంటారు. సరే ఇంకొకసారికి వెళ్ళాను, అక్కడ వాహనాలు రద్దీ ఎక్కువైపోయింది. ఇంకెక్కడికి పోతాను, ఎండ ఎక్కువగా ఉంది. ఇంకా ఆఖరికి లాస్ట్ కట్ చేసి చేసి ఆ దానిమ్మ తోటకాడికి వెళ్ళి వీడియో చేశా. అంటే ఎంత కష్టమో చూడండి. ఇంకా అటు తిరిగి ఆ ఎండకు అటు తిరిగి ఇటు తిరిగి తలనొప్పి వచ్చేసి ఇంక ఇంటికి వచ్చి గమ్మున పనుకున్నాను. ఇంకా షాప్ కూడా పనుకోలేదు. వాస్తవానికి అనేది ఇది ఒక ఇంట్రెస్ట్ అనమాట. YouTube అనేది ఏదో సాధిద్దాం, ఏదో పొందుదామని ఇక్కడికి వస్తాం. కానీ ఇక్కడికి వచ్చి సాధించలేక సతికిల పడే వాళ్ళు కొంతమంది, సాధించిన వాళ్ళు కొద్దిమంది. కానీ మనం ఈ సబ్స్క్రైబర్లు పెంచుకునే క్రమంలో మనం కొన్ని కొన్ని వీడియోలు చేసి కొంచెం జనాలకి వేరే వాళ్ళకి అనిపిస్తుంది, వీళ్ళు ఈ వయసులో వీళ్ళకి ఎందుకు అని ఎంటర్టైన్మెంట్ చేయాలని తపంతో అలా చేస్తుంటాం. పైగా అలా చేయడం వల్ల ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. ఈరోజు అయితే నాకైతే నేను ఎండకు తిరిగి వచ్చా, ఆ తలనొప్పి దెబ్బకి ఈరోజు నిన్నంతా తలనొప్పితో బాధపడ్డాను, నిన్న పని చేయలేదు. ఈరోజు షాప్ కాడికి వచ్చి కూర్చున్నా. ఈరోజు ఊరి బయటికి పోయి వీడియో చేయడానికి అవకాశం లేక బాగా లేక పోలేకపోయాను. చూడండి ఇన్ని కష్టాలు పడుతున్నారు YouTube చేసేవాళ్ళు. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే మనం ఏదైనా కంటెంట్తో పోతే కొన్ని సమస్యలు వస్తాయి, కామెడీ కోసం పోతే ఒక్కోసారి సక్సెస్ అవుతాం, ఒక్కోసారి సక్సెస్ కాము. ఇలా రకరకాల ప్రయత్నాలు అందరం చేస్తున్నాం. కానీ కొంతమంది తెలివితేటలతో తొందరగా సక్సెస్ను పొందుతున్నారు, కొంతమందికి అది అర్థం కాక అయోమయంలో పడి ఇదేందిరా మనం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాం, ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాం, నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు ఎలా సక్సెస్ అవుతున్నారు అనే ఆలోచన చాలామందికి ఉండొచ్చు. కొంతమంది తెలివితేటలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళకి అంటే అందరితో కలిసిమెలిసి ఎలా సక్సెస్ కావాలనేది వాళ్ళు చేస్తారు. కొంతమంది ఏంటంటే అందరితో కలవలేము, ఇది ఒక పెద్ద ప్రాబ్లం. అంటే వాళ్ళకి సెట్ అయ్యిద్ది. అంటే కొంచెం బలవంతులకి ఏంటంటే అంటే సపోర్ట్ బాగున్న వాళ్ళకి ఏంటంటే ఎవరితో కలిసినా ఏదైనా ఎదుర్కోగలమని ఉంటుంది. కొంచెం మనలాంటి వాళ్ళకి ఏంటంటే ఏమో ఎప్పుడు అందరితో వేరే యూట్యూబర్స్తో ఎక్కువ మాట్లాడినా ఏదైనా సమస్యలు వస్తాయి, లేనిపోయిన తలకాయ నొప్పి, ఏదైనా తేడాలు వస్తే ఛానల్స్లో మన గురించి పెట్టేస్తుంటారు అనే భయంతో చాలామంది భయపడుతూ బిక్కు బిక్కుమంటూ చేస్తున్నారు. కానీ ఏదో ఒకటి సాధించాలి, ఏదో సపోర్ట్గా ఉంటుందేమో అని ఆలోచనతో YouTube చేసేవాళ్ళు ఎంతోమంది. వ్యూస్ రాక, ఇతరుల మాదిరిగా చేయలేక, మాట్లాడలేక ఎంతోమంది వాళ్ళు వాళ్ళ ఛానల్ని ప్రమోట్ చేసుకోలేక బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఒక విషయం చెప్పగలను, YouTube అనేది పెట్టంగానే కొంతమంది సక్సెస్ అయితే తర్వాత ఆగిపోతారు. లక్షల సబ్స్క్రైబర్లు రావచ్చు, లక్షల్లో వ్యూస్ రావచ్చు, కానీ ఒక రోజుకి వాళ్ళు సక్సెస్ కాలేరు. ఎందుకంటే మన కష్టాన్ని నమ్ముకుంటే కొంచెం నిదానంగా అయినా ఇబ్బంది లేదు, కానీ రాంగ్ రూట్లో పోతే మటుకు దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు నాకు తెలిసి. ఇలా తృప్తిగా సంతోషంగా మనకి వచ్చిన కాడికి వచ్చినా మన టాలెంట్ని మనం నమ్ముకొని చేసుకుంటా పోతుంటే ఏదో ఒక రోజు YouTube అనేది అవకాశం ఇస్తుంది. కాబట్టి యూట్యూబ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే మన ఓర్పు సహనాన్ని YouTube బాగా పరీక్షిస్తుంది. దాంట్లో మనం నెగ్గినప్పుడే సక్సెస్ అవుతాం. అంటే ఒక్కోసారి కొంచెం ఉత్సాహం చూపిస్తుంది ఒక వీడియో, బాగా వ్యూస్ వస్తాయి, వచ్చి నేను అనుకున్న తర్వాత వీడియోకి రావు. ఇదేందిరా ఇలా జరిగింది, ఇలాగే కంటిన్యూ అవ్వాలి కదా, ఎందుకు కాలేదని అనిపిస్తుంది. మిగతా వాళ్ళందరూ కంటిన్యూ అవుతున్నాయి, మనకెందుకు కావాలేదని. మిగతా వాళ్ళ గురించి ఆలోచన చేసి వీడియోలు చేయొద్దు. మన వీడియోలు ఏందో మన దారి ఏందో మనం వెళ్ళిపోతూనే ఉండండి. మీకు వంటల వీడియోలు అయితే వంటలు చేయండి, ఫన్ అయితే ఫన్ చేయండి, లేకపోతే స్టోరీలు చెప్పడం ఇష్టమైతే స్టోరీలు చెప్పండి, కథల్లాగా చెప్పండి. అంతేగాని వేరే వాళ్ళని డైరెక్ట్గా తీసుకొచ్చి ఇక్కడ పెట్టకాకండి. ఎందుకంటే ఇది చాలా సమస్యలకి ఇదైంది. ఏదైనా పాజిటివ్గా మంచిగానే చెప్తా ఉంటే సమస్యలు రావు ఎవరి గురించి కూడా. వేరే వాళ్ళ మీద గొడవలు పెట్టుకొని మనం సక్సెస్ కావాలంటే ఫస్ట్లో అవుతాం, కానీ తర్వాత ఫ్లాప్ అవుతాం, ఎందుకు పనికి రాకుండా పోతాం. ఎందుకంటే జనాలు అంతా బాగుంటేనే ఆదరిస్తారు. వాళ్ళకి మనం మాట్లాడే మాటల్లో ఏ ఒక్క పొరపాటు జరిగినా, ఏ ఒక్క మిస్టేక్ జరిగినా, నీ దాంట్లో న్యాయం ఉన్నా, అంటే ఉదాహరణకి నువ్వు లైవ్ పెట్టి మాట్లాడుతున్నావు, ఒకరు ఎవరో బ్యాడ్ కామెంట్ పెడతారు, ఆ కామెంట్ నువ్వు డిలీట్ చేసి వాళ్ళని తిడతా ఉంటావు. ఈ మిగతా వాళ్ళందరికీ ఇరిటేషన్ అయితే అసలు ఇతను ఎవరు తిడుతున్నారు, ఎందుకు తిడుతున్నారు, అబ్బాయి ఈ బూతులు ఏంది అనిపిస్తుంది. కానీ అక్కడ బండ బూతుల కామెంట్లకు మనం రిప్లై ఇస్తాం. అది మనం ఏంటంటే వాళ్ళకి తగలాలని తిట్టే క్రమంలో మిగతా మంచి వాళ్ళందరూ కూడా డిస్టర్బెన్స్ అవుతారు. అందువల్ల మన ఛానల్ లైక్ చేయరు. ఇది నేను అనుభవంతో తెలుసుకున్నా. వచ్చిన వాళ్ళని సైలెంట్గా వాళ్ళకి రిప్లై అయ్యకుండా బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళని హైడ్ చేయండి. తొందరగా మానిటేషన్ కావాలంటే మటుకు లైవ్లు పెట్టుకోవాలి. లైవ్లు సక్సెస్ కావాలంటే బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు వస్తారు, వాళ్ళని మనం తిట్టకూడదు. తిట్టకుండా అవి డిలీట్ చేయడమో టైం అవుట్ చేసుకుంటే వెళ్ళిపోతూ ఉండాలి. ఇది యూట్యూబ్కి నేను అనుభవించింది, నా అనుభవంలో నేను తెలుసుకుంది. కానీ వీడియోలు చేయాలంటే చాలా కష్టం గురు. ఎందుకంటే ఊరు బయటికి పోవాలి, ఇప్పుడు నా వయసు 50+, స్టెప్పులు వేయాలి, అట్లాంటి ఎందుకు సబ్స్క్రైబర్ల కోసం ఈ తంటాలు ఈ యాతనలని. ఒకసారి ఒళ్ళు నొప్పులు పడతాయి, ఒకసారి నాకు కాలు ఎముకోటి చెట్లు 40 రోజులు బెడ్ మీద ఉండే ఈ పాటలకి వాటికి స్టెప్స్ వేసే ప్రయత్నం.
అదండి పరిస్థితి. YouTube అనేది నిదానంగా చేసుకుంటూ పోండి. ఇప్పటికిప్పుడు సక్సెస్ కావండి కాదు, కొంతమందికి అయిద్ది, కానీ అయినా కూడా వాళ్ళు కూడా సాధించలేరు, ఆగిపోతారు. ఒక స్టేజ్కి వెళ్ళి ఆగిపోతారు అన్నమాట. వాళ్ళతో పోల్చుకోకుండా మనం ఏందో మనం ఏం చేయగలం చేసుకుంటా ప్రయత్నం చేయండి, ఫలితం అనేది వస్తుంది. YouTube అనేది అందరికీ ఇచ్చింది అవకాశం. మనం వేరే వాళ్ళు పోల్చుకుంటే మన కంటెంట్ మనం చేయలేము, మనం దెబ్బతినిపోతాం, మనకంటూ ఒక ఆలోచన రాదు. ఎప్పుడు ఇతరుల గురించే మనం పోల్చుకుంటా మాట్లాడుతున్నాం అనుకో, వాళ్ళ మీద అసూయ పడినట్టు, లేకపోతే వాళ్ళకి ఎట్టొచ్చింది మనకెందుకు రాలేదని ఇలా మాట్లాడటం వల్ల మనం సక్సెస్ కాలేము. నీకు YouTube అనేది నీ వెనకున్నోడు ముందుకెళ్ళిపోతాడు, నీ ముందున్నోడు ఇంకా ముందుకెళ్ళిపోతాడు, లేకపోతే పైన ఉన్నోడు ఆగిపోతాడు, ఆగిపోయినోడు తర్వాత ఈ వెనకున్నోడు మళ్ళీ క్రాస్ చేస్తాడు. ఇది బస్సు మన హైవే రోడ్డు మీద ప్రయాణంలాగా ఓవర్టేకింగ్ జరుగుతుంది. ఒకసారి ఒకరు ముందుకెళ్తారు, ఒకసారి ఒకరు ముందుకెళ్తారు. హైవే రోడ్డు మీద ఓవర్టేకింగ్లు ఇంకోసారి ప్రమాదాలు కూడా జరిగి ఆగిపోతుంటారు. ఈ సాధారణంగా గమ్యం ప్రయాణం చేసేవాళ్ళు హ్యాపీగా వాళ్ళ లైన్లో సైడు మూడు లైన్లో ఒక సైడ్ ఒక లైన్ ఉంటుంది కదా, ఫస్ట్ లెఫ్ట్ సైడ్, ఆ లైన్లో పోయేవాడు 60 కిలోమీటర్ స్పీడ్ మీద హ్యాపీగా వెళ్తాడు. ఆ మధ్య లైన్లో పోయేవాడు కొంచెం డేంజరస్లో ఉంటాడు. ఆ మూడో లైన్ ఇంకా ప్రమాదకరంగా ఉంటుంది. ఏ లైన్ కావాలో మనం ఎంచుకోవాలి. తొందరగా జర్నీ చేయాలంటే మూడో లైన్, ఇంకా ఆ లైన్ నీకు ఎంత ప్రమాదకరంగా ఉంటుందో అంత ఫాస్ట్గా వెళ్ళాలి. మధ్య లైన్ యావరేజ్, అంటే ఈ లైన్ క్రాస్ చేసి అవతల పోవడానికి ఉపయోగించుకోవాలి. కానీ ఆ మధ్య లైన్లో రెగ్యులర్గా పోతే డేంజర్. ఆ మొదటి లైన్ బట్టి సేఫ్ జోన్, ఆ పక్క లైన్ మార్జిన్, ఆ మార్జిన్లో ప్రయాణం ప్రమాదం. అంటే మార్జిన్లో క్రాస్ ఓవర్టేక్ చేయకూడదు, నీ ప్రయాణం నువ్వు చేసుకుంటూ పోవచ్చు. ఏది టూ వీలర్. ఇక ఈ దారుల్లో ఏ దారి ఎంచుకుంటారు అనేది మీ ఇష్టం. ఇది ఈ రోజైతే నేను వీడియో ఏం చేయలేక బయటికి పోలేకపోయాను, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం. Thank you, bye bye.